Bhaskar Travels authorised travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact 9848552173.
Smart TV news కి స్వాగతం. సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కరికి సాంస్కృతి సాంప్రదాయాలు నేర్పే పండగని, అందుకే ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా సంక్రాంతి పండుగకు సొంత ఊళ్లకు చేరుకుంటారని, తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగకు అంతటి విశిష్టత ఉందని Shri Saraswati English medium school correspondent Dorepalli Suryachandrasekhar అన్నారు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరంలో శ్రీ సరస్వతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా పిఎసిఎస్ చైర్మన్ వీరంకి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు గంగిరెద్దుల విన్యాసాలు, గొబ్బెమ్మల పాటలు, భోగి మంటల వేడుకలు, ఇతర కార్యక్రమాలతో అలరించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ వస్త్రధారణ విశేషంగా ఆకట్టుకుంది. రంగురంగుల ముగ్గులు, హరివిల్లుల జానపద నృత్యాలతో విద్యార్థులు అలరించారు. విద్యార్థులకు చదువుతో పాటు సాంప్రదాయాలు, పండగ విశేషాలు తెలియపరిచేలా ప్రతి ఏటా ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నట్లు అకాడమిక్ డైరెక్టర్ శ్రీమతి సచివాణి దొరేపల్లి వాసు అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పాఠశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి.
సరస్వతి ఎడ్యుకేషన్ సొసైటీ వారు, సొసైటీ వేగవరం వారు నిర్వహించేటటువంటి సంక్రాంతి సంబరాలకు విచ్చేసినటువంటి మా యొక్క చీఫ్ గెస్ట్కి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, మా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం కూడా ఈ సరస్వతి ఎడ్యుకేషన్ సొసైటీలో ఈ సంక్రాంతి సంబరాలను నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఈ సంక్రాంతి సంబరాలకి ఈ హిందువులు జరుపుకునేటటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో ఈ సంక్రాంతి ప్రధానమైనటువంటి పండుగ. ఇది రైతులు చేసుకునేటటువంటి పండుగ. ఇది 3 రోజులు ప్రతి వారు కూడా 3 రోజులు ఈ యొక్క సంక్రాంతి పండుగను జరుపుకుంటూ ఉంటారు. మొదటి రోజుని భోగాని, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. రైతులందరికీ కూడా వ్యవసాయం చేసి వారి యొక్క పంట చేతికి అందిన కారణంగా ఈ చాలా సుఖ సంతోషాలతో జరుపుకునేటటువంటి పండుగల్లో ఇది ప్రధానమైనటువంటి పండుగ.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
సరస్వతి ఎడ్యుకేషన్ సొసైటీ వారు సంక్రాంతి సంబరాలకు నిర్వహించిన సందర్భంగా ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు, తోటి పెద్దలకి, వచ్చిన మాస్టర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మంచి శ్రద్ధతోటి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు కాబట్టి ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ కానీ, లేదా అదేవిధంగా ప్రాక్టికల్స్ ల్యాబ్ కానీ, ఈ 10th class అంటే మనకి ఇక్కడ ఈ టాప్ మన మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీశమా, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.